నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్వర్ష బొటానికల్ గార్డెన్ రోడ్లో ఉందండి. రంగ్వర్ష వారి నుంచి ఎన్నో చీరలు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్. మొదటి నుంచి చెప్తున్నాను, వీళ్ళు తయారీదారులు. వీళ్ళకి కోయంబత్తూర్ బేస్డ్గా తయారవుతాయండి. అక్కడ కొన్ని మగ్గాల మీద తయారవుతాయి, కొన్ని ఫ్యాక్టరీస్లో తయారవుతాయి. ఎక్కువగా ఏంటంటే వీరు కూడా హోల్సేల్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నేను వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ రీటైల్ ఇవ్వడం జరుగుతుంది. 700 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 5000 వరకు కూడా బెస్ట్ శారీస్ ఉంటాయి. కంచికాట అంటే ఎన్ని రకాల తయారీలు ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ మనకు దొరుకుతాయండి. చాలా బాగుంటాయి. లెనిన్ కావచ్చు, టస్సర్, ఆ తర్వాత దూపియానా పట్టు, దూపియానా సిల్క్, ఇలా ఒకటని కాదండి, చాలా బాగుంటాయి. మరి ఈరోజు కూడా రెమీనా మీకు మంచి కలెక్షన్ అందిస్తుంది అమ్మాయి. మీకు గనక నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. మనం వీడియోలోకి వెళ్దాం.
నమస్కారం, welcome to Rangvarsha sarees. ఈ రోజు మనం nagasree diaries ఛానల్లో complete mulmul cottons and linen cottons చూడబోతున్నామండి. ఇవి మొత్తం మీకు ప్రైసింగ్ వచ్చి 795 అండ్ 1100 ఉంటుంది. మల్మల్ కాటన్ సారీస్తోనే Rangvarsha sarees and Nagasree Diaries journey అయితే స్టార్ట్ అయింది. అందరికీ తెలిసిన ఫ్యాబ్రిక్ ఇది, వెరీ వెరీ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్కి పర్ఫెక్ట్ ఫ్యాబ్రిక్ అని చెప్తాను. Pure mulmul cotton 120 count sarees, complete block printed sarees. ఇవి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ప్రైసింగ్ కూడా మనకు ఓన్లీ 795 ఫ్రీ షిప్పింగ్లోనే ఈ సారీస్ అనేది వస్తుంది. సో ఈ సారీస్ మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ పెట్టి తీసుకోవచ్చు. లేదంటే మా store Kondapur botanical garden road Sriram నగర్లో ఉంటుంది. సో మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్లో వెబ్సైట్లో rangvarshasarees.comకి వెళ్ళి మా సారీస్ అనేది మీరు చూసి తీసుకోవచ్చు. సో మనం ఫస్ట్ డిజైన్ చూద్దాం. మల్మల్ కాటన్లో ఇది ఫస్ట్ డిజైన్ అండి. చెక్స్ ప్యాటర్న్లో శారీ అనేది వచ్చింది. బ్లాక్ కలర్ శారీకి బేజ్ కలర్లో బాడీ మొత్తం చెక్ ప్యాటర్న్ వస్తుంది. బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ మెరూన్ కలర్లో ఇలా మనకి ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. చిన్న బార్డర్ అనేది మనకు వస్తుంది. అండ్ మల్మల్ కాటన్లో అన్ని శారీస్కి మనకి 1 మీటర్కి పళ్ళు అనేది ఉంటుంది. సో మెరూన్ కలర్ కాంట్రాస్ట్ కలర్లో మెరూన్ కలర్ బేస్కి ఇలా బ్లాక్ అండ్ బేజ్ కలర్లో పళ్ళు అనేది వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ వచ్చి బేజ్ విత్ రెడ్ కలర్లో చెక్స్ ప్యాటర్న్ బ్లౌజ్ వస్తుంది. మల్మల్ కాటన్ అన్ని శారీస్ మనకి 795 free shipping within India. And ఎన్ని పీసెస్ అయినా మీకు దొరుకుతుంది. ప్రతి డిజైన్లో ఎన్ని పీసెస్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు. ఇది next pattern, green colour saree, olive green colour శారీకి బాడీ మొత్తం అజ్రక్ స్టైల్ ప్రింట్ వచ్చింది. సో 3 కలర్ ప్రింట్స్ అండి, బేజ్, బ్లాక్, మెరూన్ కలర్లో మొత్తం అజ్రక్ స్టైల్ ప్రింట్ వస్తుంది. బార్డర్స్ అయితే బాందిని స్టైల్ బార్డర్స్ వస్తున్నాయి. సేమ్ గ్రీన్ బేస్ మీద బేజ్ కలర్లో బాందిని ప్రింటెడ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. సో పళ్ళు కూడా కంప్లీట్ బాందిని ప్రింట్ అనేది పళ్ళుకు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చి లేరియా డిజైన్లో బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఈ సారీస్ మొత్తం ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది. నెక్స్ట్ వన్, నెక్స్ట్ ఇది నేవీ బ్లూ కలర్లో శారీ ఉంటుంది. దీంట్లో కూడా బాడీకి మొత్తం అజ్రక్ స్టైల్ ప్యాటర్న్ ప్రింట్ వస్తుంది. Same colour combination maroon with blue colour కాంబినేషన్లో బాడీ మొత్తం అజ్రక్ ప్రింట్ వస్తుంది. బార్డర్స్ ఏమో మనకి బాందిని ప్రింట్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా సేమ్ బాందిని ప్రింటెడ్ పళ్ళు.
And coming to the blouse, blouse వచ్చి మనకి లేరియా ప్యాటర్న్లో బ్లౌజ్ వస్తుంది. ఇది blouse. Next colour combination. So ఈ ప్యాటర్న్స్లో అన్నిటికీ మనకి బార్డర్స్ వచ్చి బాందిని ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. బాడీ మాత్రం మనకి ప్రింట్ అనేది చేంజ్ అవుతుంది. Colour of the saree and combination కూడా మనకి చేంజ్ అవుతుంది. ఇది మెరూన్ కలర్కి beige with black colour combination saree, both side bandhani printed borders. ఇది వచ్చి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అగైన్ ఇది కూడా లేరియా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ సారీస్ మొత్తం మనకి ఓన్లీ 795 ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. ఇది కూడా సేమ్ అదే ప్యాటర్న్లో సేమ్ డిజైన్, కలర్ కాంబినేషన్ మాత్రం డిఫరెంట్ వస్తుంది. Royal blue with black colour కాంబినేషన్లో సారీ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. సో ఈ సారీ కూడా మనకి బ్లౌజ్ అనేది ఇలా లేరియా ప్యాటర్న్ బ్లౌజ్ వస్తుంది. ఇది నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ అగైన్ చిన్న బార్డర్ సారీస్ వస్తున్నాయి. ఇవి మెరూన్ కలర్ సారీకి బేజ్ విత్ బ్లాక్ కలర్లో బాడీ మొత్తం ఇలా ఫ్లోరల్ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ టూ సైడ్స్ చిన్న border beige with maroon colour కాంబినేషన్లో ఉంటుంది. పళ్ళు అయితే maroon, beige and black colour కాంబినేషన్లో కంప్లీట్ ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఇలా beige with black colour combination blouse. ఈ మల్మల్ కాటన్లో వస్తున్న బ్లౌజెస్ మనం ఏ సారీ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఇవి మనకి టాప్స్ కూడా మీరు కుట్టించుకోవచ్చు. శారీస్ని టాప్స్ అనార్కలీస్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇవి చాలా బాగుంటాయి. ఇది next one navy blue colour sari. Same అదే ప్యాటర్న్లో నేవీ బ్లూ కలర్లో బేజ్ విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు కూడా కంప్లీట్ ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి beige with blue colour blouse. Next colour combination and next design, చిన్న ప్రింట్స్ అండ్ చిన్న బార్డర్ వస్తున్న సారీ ఇది. మల్మల్ కాటన్లోనే బ్లాక్ బేస్ మీద మొత్తం మనకి బేజ్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో చిన్న ఫ్లోరల్ ప్రింట్ అనేది బాడీకి వచ్చింది. బార్డర్ చూసారంటే ముగ్గు ప్రింట్ అనేది వస్తుంది. Beige with maroon colour combination, ముగ్గు ప్రింటెడ్ బార్డర్స్, చిన్న బార్డర్స్ వస్తున్నాయి. అండ్ ఇది పళ్ళు, కంప్లీట్ ప్రింటెడ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ ఇది beige with maroon colour blouse, priced 795 free shipping. The next colour combination maroon colour sari, maroon colour mulmul cotton sari. దీంట్లో బేజ్ విత్ బ్లాక్ కలర్లో ప్రింటెడ్ బాడీ వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ బ్లాక్ కలర్లో ప్రింటెడ్ బార్డర్స్ అనేది కూడా వచ్చింది. ఇది పళ్ళు. సో మొత్తం ప్రింటెడ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి beige with black colour printed blouse, price 795 free shipping.
నెక్స్ట్ వన్ ఇది పర్పుల్ కలర్ సారీ. పర్పుల్ కలర్లో మొత్తం బ్లూ అండ్ వైట్ కలర్లో ఫ్లోరల్ ప్రింటెడ్ బాడీ వస్తుంది. బార్డర్స్ కూడా సిమిలర్ కలర్లో ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. Complete floral printed sari. And ఈ శారీలో మనకి బ్లాక్ కలర్ ప్రింట్స్ అనేది లేవు, only purple, blue and white కలర్లో ప్రింట్ వస్తుంది. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్. అన్ని శారీస్ మనకి ప్రైస్ అయితే సేమ్ ఉంటుందండి, only 795 free shipping. Next colour combination ఇది ఆరెంజ్ కలర్ శారీకి అగైన్ బేజ్ విత్ మెరూన్ కలర్లో ప్రింటెడ్ ప్రింట్స్, ఫ్లోరల్ ప్రింట్స్ అనేది త్రూఅవుట్ the బాడీకి ఉంటుంది. ఇది పళ్ళు, ప్రింటెడ్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. Red with black colour shibori printed blouse. Price 795 free shipping. Next colour combination ఇదైతే బార్డర్లెస్ సారీ, ఫ్లోరల్ ప్రింట్ అండి. కంప్లీట్ ఫ్లోరల్ ప్రింటెడ్ సారీ ఇది. సో బాడీ మొత్తం మనకి బేజ్ బేస్ మీద మల్టీ కలర్ ఫ్లోరల్ ప్రింట్ అనేది బాడీకి ఉంటుంది. అండ్ బార్డర్లెస్ సారీ ఎవరికైనా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్. అండ్ రన్నింగ్ పళ్ళు ఉంటుంది. ఇది blouse, contrast rani pink colour blouse. Price 795 free shipping. Next one ఇది కూడా బార్డర్లెస్ సారీ. ఏ ఏజ్ గ్రూప్ కైనా మంచిగా సెట్ అవుతున్నట్టు మనకి కిట్టి పార్టీస్కి, ఫంక్షన్స్కి బాగుంటుంది. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి ఈ సారీస్ అయితే. వైట్ బేస్ మీద black colour polka dot print వచ్చింది. కంప్లీట్ సారీ బాడీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, contrast black colour blouse. Price 795 free shipping. ఇది next one blue colour sari, blue colour mulmul cotton sari. దీంట్లో మనకి కాంట్రాస్ట్ బేజ్ విత్ మస్టర్డ్ కలర్లో బాడీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా వస్తుంది. సేమ్ అదే కలర్ కాంబినేషన్లో మనకి ప్రింటెడ్ బార్డర్స్ అండ్ 3 ఇంచ్కి ప్లెయిన్ బార్డర్ కూడా వస్తుంది. ఇది పళ్ళు, black with blue colour printed pallu. Blouse ఏమో కంప్లీట్ మనకి ఇలా floral printed blouse, black with blue colour combination floral printed blouse. Price same 795 free shipping. Next one ఇది complete shibori printed sari, sea green colour sari అండి. దానికి సీ బ్లూ అండ్ బ్లాక్ కలర్లో సేమ్ షిబోరి ప్రింట్ అనేది బాడీకి వస్తుంది. సో కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది ఈ సారీ అయితే. ఇది పళ్ళు, సో రన్నింగ్ పళ్ళులోనే ఇలా ట్యూలిప్ ప్రింట్ అనేది పళ్ళుకి వస్తుంది. అండ్ ఇది blouse, black colour blouse. Price 795 free shipping. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇది borderless sari, again borderless sari, beige colour సారీకి కాంట్రాస్ట్ కలర్లో కంప్లీట్ ఫ్లోరల్ ప్రింటెడ్ బాడీ వస్తుంది. So throughout the body same ప్రింటే ఉంటుంది మనకి, రన్నింగ్ పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చిన్న చిన్న ప్రింట్స్ అనేది బ్లౌజ్కి వస్తుంది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది pink colour sari. Pink colour మీద మొత్తం పటోలా స్టైల్ ప్రింట్ అనేది బాడీకి వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తున్నాయి. ఈ సారీకి మనకి పళ్ళు అనేది బ్లాక్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ బ్లాక్ కలర్లో ఉంటుంది. కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్. సో స్టైల్ చేసుకుంటే ఈ సారీ లుక్ చాలా బాగుంటుంది. ఓకే, ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఆరెంజ్ కలర్ సారీ అండి. ఆరెంజ్ అండ్ సాఫ్రన్ మిక్స్డ్ కలర్లో సారీ ఉంటుంది. దానికి బేజ్ విత్ బ్లాక్ కలర్లో complete floral printed body and 3 ఇంచెస్కి ఇలా ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది పళ్ళు. సో పళ్ళు కూడా కంప్లీట్ ప్రింట్ వస్తుంది. అండ్ ఇది blouse black with white colour printed blouse. Price same 795 free shipping. Next colour combination ఇది పటోలా ప్రింటెడ్ సారీ. బ్లూ కలర్కి కంప్లీట్ మల్టీ కలర్ ప్రింట్ అనేది మనకి బాడీకి వస్తుంది. బ్లూ, మెరూన్, గ్రీన్ కలర్ కాంబినేషన్లో బాడీకి ప్రింట్ వస్తుంది. బోత్ సైడ్స్ 3 to 4 ఇంచెస్కి ప్రింటెడ్ బార్డర్స్. అండ్ ఇది పళ్ళు కాంట్రాస్ట్ రెడ్ కలర్లో కంప్లీట్ పటోలా ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ అయితే black colour blouse, same price అనేది దీనికి కూడా వస్తుంది. ఇది నెక్స్ట్ వన్ అండి. కంప్లీట్ హారిజాంటల్ ప్రింట్ వస్తున్న royal blue colour sari. Royal blue with white colour కాంబినేషన్లో సారీ అయితే వస్తుంది. అండ్ మనకి complete look of the sari, running పళ్ళు ఉంటుంది. బాడీ మొత్తం సేమ్ ప్రింట్ వస్తుంది. ఇది blouse, contrast colour blouse. Price అయితే same 795 free shipping. Next colour combination ఇది వచ్చి బ్లాక్ కలర్ సారీకి మనకి మొత్తం మల్టీ కలర్ ప్రింట్ వస్తుంది. Beige, white, maroon and red colour కాంబినేషన్లో ప్రింట్ వస్తుంది. Orange and red colour borders both sides వస్తున్నాయి. ఇలా మనకి కంప్లీట్ ప్యానల్స్ లాగా, ప్రింటెడ్ ప్యానల్స్ లాగా మనకి పళ్ళు ఉంటుంది. అండ్ ఇది blouse, black colour blouse, same price. Next one ఇది వైట్ కలర్ సారీ అండి. వైట్ మీద మనకి royal blue and sky blue కలర్లో మొత్తం ప్రింట్ వస్తుంది. బార్డర్స్లో మాత్రం ప్రింట్ ఉంటుంది. సారీ బాడీ అయితే కంప్లీట్ ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ అయితే ఒక 12 to 13 ఇంచెస్కి ప్రింట్ వస్తుంది. ఇది పళ్ళు, మొత్తం ఇలా చెక్స్ ప్యాటర్న్లో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా blue colour blouse, white with blue colour combination blouse. Price same. ఇది next one black colour sari. Black colour mulmul cotton sari. మొత్తం చెక్స్ ప్యాటర్న్ అనేది మనకి బాడీకి వస్తుంది. బ్లాక్ బేస్ మీద వైట్ చెక్స్లో చిన్న చెక్స్ ప్యాటర్న్ అనేది బాడీకి వస్తుంది. కాంట్రాస్ట్ సీ బ్లూ కలర్లో బార్డర్స్ వస్తున్నాయి. ఇది పళ్ళు, బ్లాక్ అండ్ సీ బ్లూ కలర్లో మొత్తం స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లాక్ కలర్ బ్లౌజ్. ఇది next colour combination white with blue colour sari. White base మీద మొత్తం బ్లాక్ కలర్ ప్రింట్ అనేది బాడీకి వస్తుంది. మొత్తం ట్రీ ప్రింట్ లాగా ఉంటుంది. సారీ అయితే ప్యానల్స్ లాగా ఉంటుంది. పైన ప్యానల్ అనేది 20 ఇంచెస్కి ఉంటుంది. ఇలా డిఫరెంట్ స్టైల్ ఆఫ్ ప్రింట్స్ వస్తుంది. కింద కూడా సేమ్ అలాంటి ప్రింట్ ఉంది. అండ్ మధ్యలో బాడీకి ఇలా ట్రీ ప్రింట్ అనేది వస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా బ్లాక్ కలర్ బ్లౌజ్.
The next one, ఇది అగైన్ బ్లాక్ కలర్ సారీ అండి. బోత్ సైడ్స్ ప్రింటెడ్ బార్డర్స్ వస్తుంది. ఇది చిన్న పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ఇలా contrast colour beige with black colour blouse, దానికి రెడ్ కలర్ ప్రింటెడ్ బార్డర్ కూడా వస్తుంది మనకి బ్లౌజ్కి. సో సారీ బాడీ మొత్తం ఇలా మనకి బ్లాక్ కలర్లో ఉంటుంది. Next colour combination white colour mulmul cotton saree అండి. White with black colour combination saree. బాడీలో మనకి birds print and star print అనేది వస్తుంది. బోత్ సైడ్స్ చిన్న బ్లాక్ కలర్లో బార్డర్స్ వస్తున్నాయి. రన్నింగ్ పళ్ళు ఉంటుంది సారీకి. అండ్ బ్లౌజ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఇలా గ్రే కలర్ మీద కంప్లీట్ స్ట్రైప్ ప్యాటర్న్లో బ్లౌజ్ వస్తే వస్తుంది. The next one orange colour సారీకి కాంట్రాస్ట్ వైట్ కలర్లో మొత్తం చిన్న చిన్న ప్రింట్స్ అనేది త్రూ అవుట్ the బాడీకి ఉంటుంది. So dual colour saree, orange base మీద ఓన్లీ సింగిల్ కలర్ ప్రింట్ అనేది బాడీకి వస్తుంది. And this is the pallu. And blouse అయితే ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్లో పోల్కా డాట్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ 795 ఫ్రీ షిప్పింగ్. ఇది నెక్స్ట్ వన్, ఇది వచ్చి half and half pattern saree అండి. మొత్తం షిబోరి ప్రింటెడ్ సారీ, పైన మొత్తం ఆల్ఫాబెటికల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు పోర్షన్ మొత్తం మనకి ఆల్ఫాబెట్ ప్రింట్ వస్తుంది. వైట్ విత్ గ్రే కలర్లో షిబోరి ప్రింట్ అనేది త్రూఅవుట్ the బాడీకి ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ ఇలా 3 to 4 ఇంచెస్కి రాణి పింక్ బేస్ మీద గ్రే కలర్లో షిబోరి ప్రింటెడ్ బార్డర్స్. పళ్ళు అయితే రన్నింగ్ పళ్ళు. అండ్ మనకి ప్లీట్స్కి వచ్చి ఇలా ఉంటుంది. సో మొత్తం కింద ప్లీట్స్ మొత్తం వైట్ విత్ గ్రే కలర్లో షిబోరి ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ అయితే white with black colour shibori printed blouse. ఇది next one orange colour saree. Orange colour ikat printed mulmul cotton saree with blue కలర్లో బార్డర్స్ వస్తున్నాయి. వైట్ బేస్ మీద మనకి ప్రింట్ అనేది వస్తుంది. ఆరెంజ్ బేస్ మీద white colour print and again blue base మీద కూడా వైట్ కలర్ ప్రింట్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇక్కత్ ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ అయితే white with blue colour combination printed blouse. ఇది నెక్స్ట్ వన్ మల్మల్ కాటన్లో వైట్ కలర్ సారీ అండి. వైట్ బేస్ మీద మొత్తం బ్లూ కలర్లో ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. బేస్ వచ్చి మనకి ఇలా చిన్న షిబోరి ప్రింట్ అనేది, లైట్ షిబోరి ప్రింట్ అనేది బాడీకి ఉంటుంది. అండ్ బోత్ సైడ్ 3 ఇంచెస్కి ప్రింటెడ్ బార్డర్, ప్లెయిన్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది పళ్ళు. సో పళ్ళు కూడా white with blue colour printed pallu. And ఇది బ్లౌజ్, రాయల్ బ్లూ బ్లౌజ్కి ఇలా నియాన్ కలర్స్లో మనకి ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. అండ్ ఈ సారీ కూడా ప్రైస్ అయితే సేమ్ 795 ఫ్రీ షిప్పింగ్.
సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూస్తున్నాము. ఇంతవరకు మనం మల్మల్ కాటన్స్ చూసాం, ప్యూర్ మల్మల్ కాటన్స్ చూసాము. ఇవి వచ్చే linen cottons. So linen and cotton fabric ఉంటుంది. వన్ హారిజాంటల్ లినెన్ ఉంటే వర్టికల్గా మనకి కాటన్ వస్తుంది. సో సాఫ్ట్ అయితే ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా మనం చాలా వీడియోస్ అయితే చూపించాము. సో ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్. లినెన్లో మొత్తం 1100లో ఈ శారీస్ వస్తాయి. Complete block printed sarees, both side silver borders వస్తుంది. పింక్ కలర్ శారీకి పర్పుల్ విత్ ఆరెంజ్ కలర్లో కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. అఫీషియల్ వేర్ శారీస్ అండి, చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ కూడా ఈజీ ఉంటుంది. 2 ఇంచెస్కి సిల్వర్ జరీ అండ్ బార్డర్స్ వస్తాయి. ఇది పళ్ళు. సో దీంట్లో కూడా మనకి పళ్ళు అనేది ఆల్మోస్ట్ 1 మీటర్కి ఉంటుంది. కంప్లీట్ సిల్వర్ జరీ వీవింగ్ ఉంటుంది. అండ్ దాని మీద బ్లాక్ ప్రింట్ అనేది పళ్ళుకి వస్తుంది. Blouse is also linen blouse. ఇందులో మనకి బార్డర్కి print and silver zari weaving అనేది వస్తుంది. అండ్ ఇది ప్రైస్ 1100 ఫ్రీ షిప్పింగ్. సో ఇది next colour combination, black colour linen saree, complete batik print అనేది లినెన్ సారీకి వస్తుంది. సో బ్లాక్ బేస్ మీద white with mustard colour combination, white with green, white with maroon, ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో బాటిక్ ప్రింట్ అనేది బాడీకి వస్తుంది. Similar kind of printed borders వస్తున్నాయి. అండ్ ఇది పళ్ళు, కంప్లీట్ సిల్వర్ జరీ ఓన్ పళ్ళు. బ్లౌజ్ కూడా running blouse with printed border. So ఇవన్నిటికీ మనకి టాజిల్స్ అయితే ఇలా మనకి ఫినిష్ చేసిన టాజిల్స్ వస్తుంది. ప్రైస్ అయితే అన్ని శారీస్ 1100 ఉంటుంది. వెయిట్లెస్ శారీస్ అండి. 300 to 400 grams కూడా శారీ వెయిట్ అనేది మనకు ఉండదు. అండ్ డ్యూరబిలిటీ చాలా బాగుంటుంది. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ ఫ్రీ ఫ్యాబ్రిక్, సమ్మర్కి తొందరగా ఆరిపోతుంది అండ్ తొందరగా మనం డ్రేప్ చేసుకోవచ్చు. ఇది పర్పుల్ కలర్ శారీ, బేజ్ కలర్లో కంప్లీట్ ప్రింటెడ్ బాడీ వస్తుంది. సో ఇలా మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది మధ్యలో ప్యానల్ వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ ప్యానల్ అనేది geometrical print and stripe print అనేది ప్యానల్కి వస్తుంది. ఇది పళ్ళు. సో పళ్ళు మొత్తం మనకి హిందీ ఆల్ఫాబెట్స్ అనేది పళ్ళుకు ఉంటుంది. And blouse running blouse. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చి మనకి royal blue colour saree. Sorry, next colour combination ఇది ఇండిగో బ్లూ కలర్ సారీకి బేస్లో మనకి బ్లూ కలర్ లైట్ బ్లూ షేడ్లో ప్రింట్ వస్తుంది. And both sides beige colour printed borders and మొత్తం బాడీ కూడా బేజ్ కలర్లో ఇలా ఫ్లోరల్ ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది పళ్ళు. సో పళ్ళులో కూడా కంప్లీట్ ఇలాంటి ప్రింటే వస్తుంది, silver zari weaving and printed pallu. Blouses కూడా ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. సో ఇవన్నీ ప్రైస్ అయితే 1100 free shipping. Next colour combination ఇది brown colour saree. So brown colour సారీకి కంప్లీట్ బాడీకి కాంట్రాస్ట్ వైట్ కలర్లో ఇక్కత్ ప్రింటెడ్ బాడీ వస్తుంది. బోత్ సైడ్స్ వైట్ బేస్లో ఇలా 3 ఇంచెస్కి ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. And black colour silver zari one border వస్తుంది. పళ్ళు అయితే కంప్లీట్ ఇక్కత్ ప్రింట్ అనేది పళ్ళుకు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మొత్తం ikat printed blouse, linen blouse. Price అయితే సేమ్ 1100 ఫ్రీ షిప్పింగ్.
ఎన్ని మినిట్స్ వచ్చింది? Colour combination beige colour linen శారీకి కాంట్రాస్ట్ బ్లాక్ కలర్లో బాడీ మొత్తం ప్రింట్ వస్తుంది. బార్డర్స్ కూడా సిమిలర్ స్టైల్ ఆఫ్ ప్రింట్ వస్తుంది. ఇది మొత్తం మనకి అజ్రక్ స్టైల్ ప్రింట్ అనేది బాడీకి ఉంటుంది. ఇది పళ్ళు. సో పళ్ళు అనేది మనకి 3 to 4 colour కాంబినేషన్స్లో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా beige with black colour printed blouse. Next one black colour linen sari. దీంట్లో మనకి బాడీ మొత్తం షిబోరి ప్రింట్ ఉంటుంది. ఇది complete look of the sari. So body shibori print, both sides ఇలా ప్రింటెడ్ బార్డర్స్ వస్తాయి. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు అయితే కంప్లీట్ బాటిక్ ప్రింట్ అనేది పళ్ళుకు ఉంటుంది. బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. Next one wine colour linen sari. So wine బేస్లో మొత్తం మల్టీ కలర్లో బాటిక్ ప్రింట్ వస్తున్నాయి. బోత్ సైడ్స్ బార్డర్స్ అయితే బేజ్ బేస్కి complete multi colour batik printed borders వస్తుంది. సిల్వర్ జరీ ఓన్ బార్డర్స్ కూడా వస్తుంది. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు కూడా కంప్లీట్ మనకి సేమ్ బార్డర్లో వస్తున్న ప్రింట్ వస్తుంది పళ్ళుకి. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్. ఒక్కసారి ఆఫ్ చేయి ఫోన్. నెక్స్ట్ వన్ ఇది మస్టర్డ్ కలర్ సారీ. మస్టర్డ్ కలర్కి కాంట్రాస్ట్ మెరూన్ కలర్లో కంప్లీట్ పేస్లీ ప్రింట్స్ అనేది బాడీకి వస్తుంది. బోత్ సైడ్స్ మెరూన్ కలర్లో వీవ్ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు కూడా కంప్లీట్ ఇలా ప్యానల్స్ లాగా ప్రింటెడ్ పళ్ళు అనేది ఉంటుంది. బ్లౌజ్ అయితే చెక్స్ ప్యాటర్న్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది batik print again horizontal print అనేది వస్తుందండి. లినెన్ సారీలో complete multi colour horizontal print అనేది బాడీకి వస్తుంది. Both side silver zari woven borders వస్తున్నాయి. ఇది పళ్ళు. కంప్లీట్ సిల్వర్ జరీ ఓవెన్ పళ్ళు అనేది మల్టీ కలర్ ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఏమో running blouse. Next colour combination indigo blue colour శారీకి కాంట్రాస్ట్ వైట్ కలర్లో ఫ్లోరల్ ప్రింట్స్ అనేది బాడీకి వస్తుంది. సో దీంట్లో కూడా both sides printed borders and silver zari woven borders అయితే వస్తుంది. అండ్ పళ్ళు మొత్తం మనకి ఇలా ప్రింటెడ్ పళ్ళు. సో వైట్ బేస్ మీద కంప్లీట్ ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ ఇది వచ్చి మనకి లావెండర్ షేడ్. సో లావెండర్ షేడ్లో మొత్తం కాంట్రాస్ట్ వైట్ కలర్లో printed body and both side silver zari woven borders. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది ఇండిగో బ్లూ కలర్ శారీకి ఇది వచ్చి మనకి కాంట్రాస్ట్ వైట్ కలర్లో printed body, silver zari woven borders వస్తున్నాయి and white colour printed borders కూడా వస్తుంది. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళులో వైట్ కలర్లో మొత్తం బ్లూ కలర్ బేస్కి సిల్వర్ జరీ వస్తుంది అండ్ వైట్ కలర్ ప్రింట్ ఉంటుంది. బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజ్.
Next colour combination lavender colour saree అండి. చాలా మందికి ఇష్టమైన షేడ్ ఇది. సో లావెండర్ బేస్ మీద అగైన్ బ్లూ కలర్లో printed body, wavy printed borders, contrast white కలర్లో ఉంటుంది. ఇది పళ్ళు, మొత్తం ప్రింటెడ్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. నెక్స్ట్ వన్ ఇది మస్టర్డ్ కలర్ సారీ. ఇది కూడా చాలా బాగుంటుంది కలర్, కొంచెం బ్రైట్ షేడ్ ఉంటుంది. మస్టర్డ్ బేస్ మీద మొత్తం బేజ్ కలర్లో ప్రింటెడ్ బాడీ వస్తుంది. Both side silver zari woven borders వస్తున్నాయి. అండ్ ఇది పళ్ళు, కంప్లీట్ ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజ్. ప్రైస్ సేమ్ ఉంటుంది, 1100 free shipping. Next colour combination black colour linen saree, contrast silver zari woven borders, body మొత్తం వైట్ కలర్లో ప్రింటెడ్ బాడీ అండ్ మనకి ఇలా వేవీ ప్రింటెడ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది పళ్ళు, కంప్లీట్ వైట్ కలర్లో బ్లాక్ బేస్ మీద silver zari woven and white colour printed పళ్ళు. బ్లౌజ్ అయితే running blouse. Next one rani pink colour saree. దీనికి కాంట్రాస్ట్ బేజ్ కలర్, మస్టర్డ్ కలర్లో బాడీ వస్తుందండి, ప్రింటెడ్ బాడీ వస్తుంది. సో సారీ లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఏమో ఇలా plain blouse with border. Next ఇది బ్లాక్ బేస్ మీద బేజ్ కలర్లో ప్రింటెడ్ బాడీ అనేది వస్తుందండి. ఇంతకుముందు చూస్తుంది వైట్ కలర్ ప్రింట్స్, ఇది బేజ్ కలర్ ప్రింట్స్ వస్తున్నాయి. సో బాడీ మొత్తం మనకి సేమ్ స్టైల్ ఆఫ్ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ ఇది పళ్ళు ఉంటుంది మనకి. అండ్ బ్లౌజ్ అయితే ఇలా running blouse with printed border. Next one indigo blue colour saree, contrast white కలర్లో floral printed body and self print అనేది బాడీకి ఉంటుంది. టూ సైడ్స్ ఇలా ప్రింటెడ్ బార్డర్స్, 3 ఇంచెస్కి printed borders with silver zari woven borders వస్తున్నాయి. పళ్ళు ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది దీంట్లో. కలర్ కాంబినేషన్ అండ్ ఈ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్గా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది ఈ లినెన్ సారీకి. ఇది next pattern red colour linen శారీలో కంప్లీట్ బాటిక్ ప్రింటెడ్ శారీ. ఇది మొత్తం మల్టీ కలర్ బాటిక్ ప్రింట్ ఉంటుంది. సో శారీ బాడీ మొత్తం మనకి ప్యాటర్న్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, white, orange and mustard colour కాంబినేషన్లో ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. ఇది next one black colour linen saree, మొత్తం చిన్న చిన్న ప్రింట్స్ వస్తుంది. White and indigo blue colour కాంబినేషన్లో మొత్తం చిన్న ప్రింట్స్ వస్తున్నాయి. ఇండిగో బ్లూ అండ్ వైట్ కలర్లో printed borders and black zari woven borders వస్తుంది. ఇది పళ్ళు. సో పళ్ళు కూడా కంప్లీట్ స్ట్రైప్ ప్యాటర్న్లో ప్రింటెడ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మొత్తం ఇలా పెద్ద ప్రింట్స్ అనేది బ్లౌజ్కి వస్తుంది. బాడీ మొత్తం చిన్న ప్రింట్స్ ఉంటాయి అండ్ బ్లౌజ్కి ఏమో పెద్ద ప్రింట్స్ వస్తుంది.
Next one beige colour saree. Beige colour శారీకి బ్లాక్ కలర్లో మొత్తం బాడీకి ప్రింటెడ్ ప్రింట్స్ అనేది వస్తుంది. మెరూన్ అండ్ బేజ్ కలర్లో printed borders and gold zari and borders వస్తున్నాయి. ఇది పళ్ళు, కంప్లీట్ ప్రింట్ అనేది పళ్ళుకు ఉంటుంది. అజ్రక్ ప్యాటర్న్ ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ కూడా beige with maroon colour printed blouse. ఇది next one red colour linen saree. మొత్తం బాటిక్ ప్రింట్, స్టార్ ప్రింట్ లాగా ఉంటుందండి. ఎల్లో అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో printed body, both sides again printed borders. ఇది పళ్ళు, మొత్తం again same batik style printed pallu and ఇది బ్లౌజ్. ఇది next one again indigo blue colour saree, contrast white కలర్లో ప్రింటెడ్ బాడీ వస్తుంది. చిన్న ప్రింట్స్ అనేది బాడీకి ఉంటుంది. Both side stripe pattern borders and ఇది పళ్ళు. బ్లౌజ్ ఏమో కంప్లీట్ ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్లో ఉన్న ప్రింట్ అనేది మనకి చేంజ్ అవుతుంది. బాడీలో చిన్న ప్రింట్స్ వస్తున్నాయి, బ్లౌజ్లో కొంచెం పెద్దగా ఉంటుంది prints. All linen sarees price అయితే మనకి 1100కి వస్తుంది. నెక్స్ట్ ఇది ikat pattern linen saree, 3 colour saree అండి. వైట్, గ్రీన్ అండ్ లావెండర్ షేడ్లో సారీ ఉంటుంది. పైన చిన్న డైమండ్ షేప్లో ప్రింట్ వస్తుంది, కింద మొత్తం వేవీ ప్రింట్స్ వస్తున్నాయి. ఇది ఇక్కత్ ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ కూడా ఇలా మనకి white, bottle green and white colour కాంబినేషన్లో ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ ఇది navy blue colour linen saree, contrast green, sky blue and white కలర్లో ikat printed body and both sides printed borders వస్తున్నాయి. మొత్తం మనకి వేవీ స్టైల్ ప్రింట్స్ అనేది పళ్ళుకుంటుంది and polka dot printed blouse. ఇది బ్లౌజ్, పోల్కా డాట్ ప్రింట్స్ అనేది బ్లౌజ్కి వస్తుంది. Next colour combination black colour linen saree. ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ శారీకి బేజ్ కలర్లో ఇలా ట్రీ స్టైల్ ప్రింట్ అనేది బాడీకి ఉంటుంది. బోత్ సైడ్స్ ఇలా బేజ్ కలర్లో printed borders and black colour silver zari and border. ఇది పళ్ళు, blouse plain. Next colour combination grey colour linen శారీకి beige colour floral printed body. Complete body look ఇలా ఉంటుంది. ప్లెసెంట్ కలర్ కాంబినేషన్, సమ్మర్ సీజన్కి చాలా బాగుంటుంది కలర్స్ అయితే. ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్. నెక్స్ట్ వన్ ఇది lavender pinkish purple colour saree. దాంట్లో కూడా లెమన్ ఎల్లో షేడ్లో ఇలా ప్రింటెడ్ బాడీ వస్తుంది. సో మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్ అండ్ మనకి సర్క్యులర్ స్టైల్ ప్రింట్స్ అనేది బాడీ పళ్ళు అన్నిటికీ వస్తున్నాయి. అండ్ ఇది బ్లౌజ్.
సో ఈ రోజు మనం complete mulmul and linen saris చూసాము. బోత్ the fabrics మనకు వస్తున్న సమ్మర్ సీజన్కి తగ్గినట్టు ఉంటుందండి. కంఫర్టబుల్ ఉంటుంది, ఈజీలీ మెయింటెనెన్స్ చేసుకోవచ్చు and through out the day వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైసెస్తో ఈ శారీస్ అయితే వస్తుంది. సో మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి సెండ్ చేయండి. Thank you.
ఎప్పట్లానే బెస్ట్ కలెక్షన్ అండి. రంగువర్ష వారిది నేను లాంగ్ జర్నీ 2 years నుంచి చేస్తున్నాను వారితోటి. ఎప్పుడూ కూడా బాగుంటాయి. తీసుకున్న వారందరూ కూడా చాలా సాటిస్ఫై అయిన వారు కూడా చాలామంది ఉన్నారు. మరి ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంది. మీకు కనుక నచ్చితే ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసేసుకోండి. ఇవన్నీ ఏంటంటే డైలీ వేర్కి దానికి బాగుంటాయి. వర్క్ చేసే వారికి ఆఫీస్ వేర్గా కూడా చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఇంకా ఒక 1 మంత్లోనే వచ్చేస్తాను కాబట్టి నెక్స్ట్ మంత్ ఎండింగ్కి వస్తాను. నేనే డైరెక్ట్ వెళ్ళి ఆ ఫ్యాబ్రిక్ అన్నీ చూసుకుని ఎప్పట్లాగానే మీకు అందిస్తాను. Thank you so much.